అంటే నేను పద్ నా డేట్ ఆఫ్ బర్త్ బర్త్ పదహారు తారీఖు మార్చ్ సిక్స్టీన్త్ నా బర్త్డే రాముడు గుడికి పోదామని పోయినాడు రాముని గుడి పోతే అయోధ్య పోతే బీజేపీకి చేరినట్ల యాదాద్రి కేసీఆర్ గారు కట్టిండ్రు యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ చేరినట్లనా అర్థం కనీసం ఉండాలి కదా గుడికి పోయేదాన్ని రాజకీయం చేస్తే ఏం చెప్పలేము మా కాన్షియస్లో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు కొందరిని కొందరు భయపెట్టి లోక తీసుకుంటున్నారు కొంతమంది ప్రాణం పోయినా సరే ఎన్ని కేసులు అయినా సరే జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నిఖా ఉన్నారు ప్రజలు ఉన్నారు నాయకులు ఉన్నారు వేల సంఖ్యలు ఉన్నారు మా నాయకులకు తెలుసు మా కార్యకర్తలకు తెలుసు మేమేంది మా క్యారెక్టర్ ఏంది నేను ఏం చేస్తామనేది గుడికి పోయిందని భర్త గుడికోవంటే ఒక ఆయన ఇంకొక ఆయన ఇంకోలాకా ఇంకో ఆయన ఇంకోలాక కోడి గుడ్డు వీక్లు ఇస్తే నేను ఏం సమాధానం చెప్తా బ్రదర్ ఏమైనా అర్థం పడతా ఉందా ఇంకొక ఇంకో న్యూస్లో అయితేనే అసలు సంబంధం లేని విషయాలు పెడుతున్నారు అంత ఏమైనా అర్థం ఉండాలా వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ కూడా మీరు అడ్వకేట్స్తో మాట్లాడండి